ఒక ప్రియాంక, ఒక ప్రీతి రెడ్డి, వీళ్ళకి సంబంధించినటువంటి కేసులలో వీళ్ళ చావు వార్తలన్నీ కూడా రాత్రే తెలిసినాయి. ఎందుకంటే వీళ్ళు పెద్ద సెలబ్రిటీలు కాదు, సాధారణ ఉద్యోగులు లేదంటే స్టూడెంట్స్. వీళ్ళ చావు వార్తలు ఎప్పుడు తెలిసినాయి? రాత్రి సమయంలో తెలిసినాయి. అదే రాత్రి సమయంలో తెలిసినప్పుడు పెద్ద ఎత్తున హాస్పిటల్లో హాస్పిటల్ దగ్గర పెద్ద ఎత్తున ఆందోళనలు చేసిర్రు. అభిమానులు చేరుకోవాల్సిన సిచ్యువేషన్స్లో కూడా కొందరు తనకు సంబంధించిన సపోర్టర్స్, అంటే ఎవరైతే వాళ్ళకి సంబంధించిన సపోర్టర్స్ నిలబడాలి అనుకున్నప్పుడు కూడా పెద్ద ఎత్తున వెళ్ళారు. ఇప్పుడు రాజకీయ ప్రముఖులకు సంబంధించిన దాంట్లో కూడా పెద్ద ఎత్తున ఇటు వాళ్ళ యొక్క అభిమానులు వీళ్ళందరూ కూడా వెళ్ళేటువంటి అవకాశాలు ఉంటాయి. నేను ఎందుకు ఈ టాపిక్ చెప్తా ఉన్నాం ఈరోజు, ఎందుకు ఈ టాపిక్ మనం తీసుకున్నాం అంటే, చావైనా పుట్టుకైనా దైవ నిర్ణయం ప్రకారమే జరగాలి. కానీ రాజకీయ లబ్ధుల కోసము, ప్రజల అభిమానం పొందేందుకోసము, లేదంటే ఆ ప్రేక్షకుల అభిమానుల అభిమానాలు పొందేందుకోసము వాళ్ళ యొక్క ఆవేదనను అర్థం చేసుకోకుండా ఇదటి వ్యక్తుల చావులను కానివ్వండి, పుట్టుకను కానివ్వండి, న్యాచురల్ న్యాచురల్గా ఏది జరగట్లేదు. ఈరోజు అన్నీ కూడా సాఫ్ట్వేర్లో ఎట్లయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాంటి ఏఐ టెక్నాలజీ లాంటి టెక్నాలజీలు వచ్చినాయో, ఈరోజు మన చావులో కూడా మన పుట్టుకలో కూడా A I technology, artificial intelligence, data science లాంటి టెక్నాలజీని వాడుతూ ఉన్నాం. పలానా టైంకి నేను పుట్టాలి అని రాసి పెడితే ఆ టైంకి నేను పుట్టా. అయ్యగారు రాసిచ్చిన టైము, మా డాడీకి ఇష్టమైన టైము, లేదంటే మా అమ్మ ఈ టైంలో నా కొడుకు పుట్టాలి, ఈ డేట్లో నా కొడుకు పుట్టాలి అంటే ఆ రోజే పుడతా నేను. నేను చావాలంటే నా కొడుకో నా కొడుకు కొడుకో పలానా డేట్ ఫిక్స్ చేస్తాడు. అరే మా నాయన కానీ మా తాత కానీ ఈ టైంకి చావాలి, ఇగో ఈ రోజు మంచి ముహూర్తం ఉన్నది, ఇగో ఈ టైంలో మా తాత ఆక్సిజన్ తీసి పారేయరు, ఆ టైంకి చచ్చిపోతాడు. ఇట్లాంటి సిచ్యువేషన్ని, ఇట్లాంటి దుర్భరమైనటువంటి సిచ్యువేషన్స్లో మనం బతుకుతా ఉన్నాం. అట్లాంటి సిచ్యువేషన్స్ ఎవరు బతకకండి. ఎందుకంటే దైవం మనల్ని ఏ పని మీద పంపించిండో ఆ పని మన దగ్గర సంపూర్ణంగా మనం కంప్లీట్ చేసుకునే పైకి పోతా ఉన్నాం. ఆయన ఇచ్చిన సమయానికి మనం వెళ్ళాలి. మన ఇష్టం ఉన్న సమయానికి మనం వెళ్తామంటే అది కరెక్ట్ కాదు. మనకి ఏదైతే సమయాన్ని భూపైన ఇచ్చిండో ఆ భూమి పైన ఇచ్చినటువంటి సమయాన్ని మనం యూటిలైజ్ చేసుకున్నాం. మానవ జన్మగా పుట్టడమే గొప్ప పుణ్యం. అట్లాంటి మానవ జన్మను కంప్లీట్ చేసుకున్నాం సంపూర్ణంగా. నా వయసు అయిపోయింది, నేను ఎంతవరకు బ్రతకాలో అంతవరకు దైవం నాకు ఇచ్చిన నిర్ణయాన్ని, నా నిర్ణయానికి సంబంధించిన సమయాన్ని ఇచ్చినటువంటి సమయంలో నా సంపూర్ణ జీవితం అయిపోయినప్పుడు నేను అప్పుడు ఆ సమయంలో మరణించడం మంచిది. దాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లోనో, వెంటిలేషన్లతోనో, ఆక్సిజన్లతోనో ఆపకండి. ఏ సమయానికి జరగాల్సిందో ఆ సమయానికి జరిగే విధంగా చూసే విధంగా చూడండి. ఇది కేవలం ఎవరి మనోభావాలు దెబ్బతీసేటువంటి సిచ్యువేషన్స్ కావు, ఎవరినో దెబ్బతీయాలని కాదు, లేదంటే ఇంకెవరో వ్యక్తికి సంబంధించిన అంశాలను చెప్పాలని కాదు. జనరల్గా ఈరోజు అన్ని